Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏపీలో ఒక కంటైనర్ ఆహ్, ప్రకంపనలు సృష్టిస్తున్న పరిస్థితి. ఆ కంటైనర్ ఇవాళ సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళిందని చెప్పేసి ఆహ్, వెంటనే TDP వాళ్ళు పట్టాభి సీతారామయ్య ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆ కంటైనర్లో డబ్బులు తరలిస్తున్నారా, సరే ఇంకేదైనా తరలిస్తున్నారా అనేది మాత్రం ఒక చర్చ నడుస్తుంది.
ఏమండి, TDP ఇలా పిచ్చోళ్ళు కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతే ఒక ఖాళీ కంటైనర్ తీసుకొచ్చి అక్కడ ఇట్టారు. వీళ్ళు ఇంకా పొత్తుల్లో మాకు పొత్తు, మా సీట్ ఏది, మా మా ఓటు ఏది, మా సీట్ ఏది, మా గోల ఏది అని గోలలో ఉన్నారు. ఆయన ఆల్రెడీ అన్ని పనులు అయిపోయాయి. మొత్తం టోటల్గా ఏం చెయ్యాలో, ఎక్కడెక్కడ ఏం చేయాలో, సర్పంచులకు ఏం చేయాలో అందరూ అయిపోయాయి. నేను ఒకటే చెప్పాను, వాలంటీర్స్ అన్న వాళ్ళకి డబ్బులు పంచుతున్నారా, లేకపోతే ఇంకోటి పంచుతున్నారా, ఇంకోటి పంచుతున్నారా, తాయిలాలు పంచుతున్నారా, ఏం పంచుతున్నారా, వాలంటరీ అన్నోళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లో ఇన్వాల్వ్ కాకూడదు అని లోకేష్ గారికి కానీ TDP వాళ్ళకి కానీ మొరపెట్టుకున్నాం. మా మొర వీళ్ళకి అర్థం కాలే. యాభై ఓట్లు ఐదు సంవత్సరాలు ఒక వాలంటరీ, యాభై మందికి ఒక వాలంటరీ, ఐదు సంవత్సరాల వాళ్ళతో రెగ్యులర్ రిలేషన్లో అరవై నెలలు ఒక అమ్మఒడి అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, పెన్షన్ అవ్వచ్చు, అక్క బాగున్నావా, చెల్లి బాగున్నావా, అన్నయ్య బాగున్నారా, నాన్న బాగున్నారా అని ఒక ఐదు యాభై మందికి ఆమె ఒక వారధిగా నించొని చేస్తున్నప్పుడు ఈ ఎలక్షన్లో వైసీపీకి సపోర్ట్ చే ఆమె ఆమె ఏ ఎవరికి చెప్తే వాళ్ళకి ఓటేస్తారు. వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకోండి, వాళ్ళ దగ్గర యాభై ఈసారి పెన్షన్ ఎవరు చేయనివ్వకుండా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వండి. ఈ రెండు నెలలు పెన్షన్స్ అన్నీ కూడా గవర్నమెంట్ వాళ్ళు ఎవరిని జస్ట్ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ విఆర్ఓ ర్యాంక్ ఇవ్వాలి. కనుక డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి తప్ప voluntary is not to enter is May thirteen దాకా అని ఒక్కసారి కొంచెం డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడమని మేము రిక్వెస్ట్ చేయమని చెప్పాం. కానీ దానికి TDP వాళ్ళు వీళ్ళకి సీట్లు కొట్టుకుంటే వాళ్ళకి సరిపోతుంది. మేము సీట్లు కూడా మాకు ఈ సీటు కావాలి, ఈ సీటు కావాలి, ఆ సీటు కావాలి అనుకుంటప్పటికి వాళ్ళు మొత్తం ఏం చేయాలో అన్ని కాలంగా పూర్తి అయిపోతున్నాయి. కనుక it's a very very important and admin and voluntary.
Okay.
Voluntary వల్ల చాలా చాలా TDP అండ్ Janasena బీజేపీ నష్టపోతుంది.
అంటే రేపు పోల్ మేనేజ్మెంట్ చేయడంలో కూడా వాలంటీర్లు ముఖ్యమైన పాత్ర పోషించే అవకాశం ఉందని అనుకుంటుర్రా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒకటే, ప్రజలు భయస్థులు. రేపు ఉదయం వాలంటరీ మాట వింటారు, మీ మాట నా మాట వినరు. ఎందుకు వినరంటే వాలంటరీ అమ్మ మీరు ఈ ఓటు ఇలా వేయకపోతే, నేను అందరూ వాలంటీర్లు అలాగని నేను అన్నాను, మీరు గవర్నమెంట్ is already servants, అంటే మీరు రెగ్యులరా నాన్ రెగ్యులరా కాదు, government servants and salaries and government ఇస్తుంది.
ఓకే.
కానీ ఇక్కడ గవర్నమెంట్ ఇస్తుందని కాదు, అక్కడ ఎవరు వైసీపీ కార్యకర్తలు నియమించారు, మనం అర్థం చేసుకోవాలి. వైసీపీకి సానుభూతి పరులు నియమించారు. వాళ్ళందరినీ మీకు అడుగుతున్నప్పుడు వాళ్ళు ఏమంటారు, అమ్మ అమ్మ మీరు ఇలా కానీ ఓటేయలేదు అనుకోండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయలేదు అనుకోండి, రేపు ఉదయం మనకు వచ్చేవి అన్ని లాభాలు పోతాయి, మనం ఈ చోటు మీ ఇంటికి వచ్చి ఇవన్నీ అందిస్తున్నాం కదా, ఈ నష్టపోతాం. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో యాభై మంది మీరు కంపల్సరీ ఓటేయాలి అని ఒక వాలంటరీ మాట is valuable.
వాలంటరీ మాట ఎయిటీ పర్సెంట్ వింటారు, ఎయిటీ పర్సెంట్ వింటారు, ట్వంటీ పర్సెంట్ వినకపోవచ్చు, కానీ ఎయిటీ పర్సెంట్ వింటారు కదా.
ఓకే.
మరి ఎయిటీ పర్సెంట్ వినేటప్పుడు మరి అక్కడ అది మనం వైలేషన్ ఆఫ్ ఎలక్షన్ కమిషన్ కదా, మరి దాన్ని మనం ప్రతిపక్షాలుగా మనం ఎత్తి చూపాలి కదా, ప్రతిపక్షాల దగ్గరుండి చూపించాలి కదా. ఎంవివి సత్యనారాయణ గారు ఆల్రెడీ క్యాండిడేట్ కదా, ఎంవివి సత్యనారాయణ గారు ఒక సినిమా తీస్తున్నారు కదా. సినిమాలు గతంలో ఎన్ని సినిమాలు తీసినా ఎన్ని యూట్యూబుల్లో ఉన్న అవసరం లేదు. ఇప్పుడు తీస్తున్న సినిమా పదకొండు రిలీజ్ అవుతుంటప్పుడు ఆ name of these M V V Satyanarayana producer, investor and పెట్టుబడిదారుడు కాబట్టి ఆ పెట్టుబడి ఇరవై ఐదు కోట్లతో పెట్టుబడి చేసి సినిమాని రిలీజ్ చేస్తే ఆ రిలీజ్ ఫ్రీగా చూపించవచ్చు, లేకపోతే థియేటర్లో జనాలు ఫ్రీగా చూపించవచ్చు, యూట్యూబ్లో చూపించవచ్చు, ఏమైనా చూపించవచ్చు. Is a publicity ప్రభావం అదర్ క్యాండిడేట్ మీద పడుతుంది కాబట్టి ఈ పదకొండవ తారీఖు సినిమా సెన్సార్ చేయొద్దు, సినిమా ఆపమని చెప్పాం. అది కూడా TDP వాళ్ళు అది కూడా చెప్పడానికి వాళ్ళకి లేదు, తీరిక లేదు. తీరిక ఎందుకంటే సీట్ల కోసం కొట్టుకుంటున్నారు వీళ్ళు. నా సీటో నా సీటో నా సీటో నా సీటో నా పొత్తో నా పొత్తో అంటే is the week of, అంటే వీళ్ళు వా మీకు గవ ప్రజలు ఇచ్చిన ఛాన్స్ని పోగొట్టుకుంటున్నారు.
Okay. Okay.
మీరు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక రాక్షస పాలనని, అరాచక పాలనని మళ్ళా రప్పించడానికి మీరే ఛాన్స్ ఇస్తున్నారు. ఇది వాస్తవం. మీరు ఈ పాటికి పొత్తులు పూర్తి చేసుకొని జనాల్లోకి వెళ్ళాల్సింది పోయి ఆయన మొత్తం మేము సిద్ధం అని చెప్పుకుంటూ వెళ్తూ అబద్ధాలు చెప్పుకుంటూ చెల్లెల మీద ఒక్క అమ్మ అమ్మని తీసుకొచ్చి మళ్ళీ చెల్లెల మీద అందరి మీద అబండాలు వేసుకుంటూ మళ్ళా ఆయన ప్రప మళ్ళా ప్రజలకి మళ్ళీ ఇంకొకసారి నాకు ఛాన్స్ ఇవ్వని అడుగుతున్నాడు. మీకు అన్నీ తెలిసి ఉండి కూడా మీరు నూట యాభై సీట్లకి ఆల్రెడీ సర్వేలో ఉండి ఈరోజు డెబ్బై ఐదు సీట్ల కాడ మీరు పడిపోయారంటే మీలో మీరు కొట్లాడుకోవడం తప్ప ఇంకేమైనా ఉందా? దయచేసి ఇది అర్థం చేసుకొని volunteers and very very important, very point. సర్పంచులు చాలా ఇంపార్టెంట్, ఈఓలు ఈఓలు ఇంపార్టెంట్, ఎంపీటీఓలు ఇంపార్టెంట్, ఎంఆర్ఓలు important. Government almost fifty percent is supported is already Y C P. ఇది మీరు కంప్లైంట్లు మీ ఎమ్మెల్యేలు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, అక్కడ మీకు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంత సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళందరి మీద మీరు ఎలక్షన్ కమిషన్ మన దగ్గర ఉంది, స్వేచ్ఛగా చేయడానికి కంప్లైంట్ ఇవ్వండి. స్పాడ్ నెంబర్లు ఇచ్చారు, అన్నీ ఉన్నాయి, కంప్లైంట్లు ఇవ్వండి. మీరు ఇంకా కొట్లాడుకోని ఉంటే వాళ్ళు ఏం చేయాలో అన్నీ చేయాలో అన్నీ పనిచేయడం కూడా అయిపోయింది.
ఓకే.
కనుక ఎక్కడ పంచారు ఏం పంచారు అని నేను చెప్పను, కానీ అది వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు, పంచిన వాళ్ళకి తెలుసు, పంచలేని వాళ్ళకి ఇప్పుడు TDP వాళ్ళకి తెలుసు, Janasena వాళ్ళకి కూడా తెలుసు. కనుక మనం పబ్లిసిటీలో వీక్ అయ్యాం, మనం చెప్ మనం చెప్పడంలో వీక్ అయ్యాం, మనం వాళ్ళ వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపడంలో వీక్ అయ్యాం. కనుక హండ్రెడ్ పర్సెంట్ chandrababu naidu గారి వైఫల్యం అని చెప్పొచ్చు ఇది.